బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఆఖరి ఘట్టానికి ప్రేక్షకులు అంటే ఇంటి సభ్యులు చేరుకున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇప్పుడు పద్నాలుగు వారం ఓటపిల్ అనేది నిజంగా ప్రేక్షకుల గుండెల్లోకి వెళ్ళిపోతుంది. మనం చాలా సందర్భాల్లో మ- చూస్తూ ఉంటాం, రే- అంటే కంట ఇంటి సభ్యులు కెమెరాల ముందు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఓటప్పిల్ అనేది చాలా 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 పవర్ఫుల్. అది వీక్ స్టార్టింగ్లో కానీ మధ్యలో కానీ వస్తే చాలా బెనిఫిట్ కూడా ఉంటుంది. అయితే ప్రేరణ, నిఖిల్ ఇద్దరు కూడా పెట్టిన టాస్క్లన్నింటిలో కూడా జంటలుగా ఆడి గెలుచుకున్న క్ర- క్రమంలో ప్రేరణకి, ప్రేరణ తర్వాత నిఖిల్కి ఇద్దరికి కూడా ఓట్ అప్పీల్ అనేది వస్తుందన్నమాట. అంటే ఇద్దరిద్దరుగా ఆడి వాళ్ళు గెలుచుకుంటారు. యాక్చువల్లీ మూడు జంటలు, మూడు జంటల్లో ఒక జంట ఫ్లాప్ అయిపోయారు అనుకోండి, వాళ్ళిద్దరిని తీసేస్తారు. రెండో జంటలో ఇద్దరిలో ఒకళ్ళనే నెక్స్ట్ లెవెల్కి పంపిస్తారు. గెలిచిన వాళ్ళు ఇద్దరు ఆడతారు అనమాట. సో ప్రాబబిలిటీ అన్నట్టుగా. అయితే ఇక నిఖిల్కి మాట్లాడే అవకాశం వస్తే ఫస్ట్ టైం తన కావ్య గురించి పరోక్షంగా మాట్లాడుతూ బాధపడుతూ ఎమోషనల్ అయిపోయినట్టు తెలుస్తుంది ఓటు అప్పీల్కి సంబంధించి. ఎందుకంటే ఆ, కావ్య కోసమైనా తను ఈ ఈ గెలుపును సాధించి తను తన కోసం ఈ గెలుపును అందించాలని అనుకున్నాడు అనమాట. అయితే అదే విషయాన్ని పృథ్వీ కూడా చెప్పాడు, యష్మి కూడా చెప్పింది, సోనియా కూడా తను బయటకు వచ్చిన తర్వాత చెప్పింది. అంటే ఆ, నిఖిల్ ఆ, గెలుచు గెలుద్దాం అనుకుంటుంది తన లవర్ కోసం, తనకున్న పర్సనల్ స్టోరీ కోసం అని చెప్పేసి చెప్పింది అనమాట. అందుకని తను ఏమన్నాడంటే, నా కోసం, నా గెలుపు కోసం ఎంతోమంది ప్రేక్షకులతో పాటు నన్ను నన్ను ఇష్టపడే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసమైనా నేను గెలవాలి, దయచేసి నన్ను గెలిపించండి అంటూ చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరెవరికి మీ ఓటు వేస్తున్నారనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి.